Hi friends, welcome to biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం మూడవ పాఠం ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థ పార్ట్ త్రీ వీడియో చూద్దాం. ఈ వీడియోలో రక్తనాళాలు మరియు రక్త ప్రసరణ గురించి డిస్కస్ చేద్దాం. రక్తనాళాల యొక్క నిర్మాణము మరియు పనిచేసే విధానాలను గురించి తెలుసుకుందాం. పదహారవ శతాబ్దం వరకు రక్తనాళాలు ఏ విధంగా పనిచేస్తాయో మనకి తెలియదు. పదహారవ శతాబ్దం వరకు రక్తనాళాలు ఏ విధంగా పనిచేస్తాయో మనకి తెలుసా? తెలియదు. అప్పటి వరకు తెలియదు పదహారవ శతాబ్దం వరకు. పదిహేను వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఇటాలియన్ డాక్టర్ అయిన గైరిలోమా ఫ్యాబ్రసి, ఈయనెవరు? గైరిలోమా ఫ్యాబ్రసి విలియం హార్వే యొక్క గురువు అనమాట. ఈయన పదిహేను వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఇటాలియన్ డాక్టర్ అయిన గైరిలోమా ఫ్యాబ్రసి కాలిలోని సిరలను గురించి అధ్యయనం చేస్తుండగా, గైరిలోమా ఫ్యాబ్రసి పదిహేను వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో ఇటాలియన్ డాక్టర్ ఈయన కాలిలోని సిరలను గురించి అధ్యయనం చేస్తుండగా ఈ కాలిలోని సిరలలో చిన్న చిన్న కవాటాలు ఉండడం గుర్తించాడు ఈయన. పదిహేను వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఇటాలియన్ డాక్టర్ అయిన గైరిలోమా ఫ్యాబ్రసి కాలిలోని సిరలను గురించి అధ్యయనం చేస్తుండగా వాటిలో చిన్న చిన్న గవ కవాటాలు ఉండడం గుర్తించాడు. రక్తనాళాలలో రక్తం ఒకే దిశలో ప్రవహిస్తే కవాటాలు రక్తనాళ గోడల వెంబడి తెరుచుకుని రక్తం ప్రవహించడానికి ఏ విధమైన ఆటంకాన్ని కలిగించకుండా ఉంటాయి. రక్తనాళాల్లో రక్తం అనేది ఒకే దిశలో ప్రవహించాలి. ఈ ఒకే దిశలో ప్రవహించాలంటే కవాటాలు రక్తనా రక్తనాళ గోడల వెంబడి తెరుచుకుంటాయి. కవాటాలు ఏం చేస్తున్నాయి ఇక్కడ? రక్తనాళ గోడల వెంబడి రక్తనాళాల్లో రక్తం ప్రవహింప చేయడానికి ఏ విధమైన ఆటంకాన్ని కలిగించకుండా ఈ రక్త కవాటాలనే ఉపయోగపడతాయి. కానీ రక్తం ఒకవేళ వ్యతిరేక దిశలో ప్రవహింపజేయడానికి చూస్తే కవాటాలు మూసుకొని నాళాన్ని మూసివేసి రక్త ప్రవాహాన్ని ఆపివేస్తాయి. ఎప్పుడైతే రక్తం వ్యతిరేక దిశలో ప్రవహింపజేయాలో అప్పుడు ఈ కవాటాలు మూసుకొని నాళాన్ని మూసివేసి రక్త ప్రవాహాన్ని ఆపివేస్తాయి. అంటే ఈ రక్తనాళాలు అనేవి ఏంటి? ఏకదిశ కవాటాలు. రక్తనాళాల్లో ఉండే కవాటాలు ఏంటి? ఏకదిశ కవాటాలు. వ్యక్తి నిలబడినప్పుడు ఇవి రక్తం పై దిశలో ప్రవహింపజేయడానికి తోడ్పడతాయి కదా. వ్యక్తి నిలబడి ఉన్నప్పుడు అవి గుండె వైపు వెళ్ళాలి కదా రక్తం, అప్పుడు పై దిశలో వెళ్ళడానికి ఈ కవాటాలు అనేవి తోడ్పడతాయి. అంతేకాని కింది దిశలలో ప్రవహింపజేయవు. ఒకవేళ నేను క్రిందకి వెళ్తానని రక్తం వస్తే ఈ కవాటాలు ఏం చేస్తున్నాయి? మూసుకుంటున్నాయి. ఒక వ్యక్తి కాలిని కదిలించినప్పుడు లేదా కాలి కండరాలను బిగించినప్పుడు, ఒక వ్యక్తి కాలిని కదిలించినప్పుడు లేదా కాలి కండరాలను బిగించినప్పుడు ఆ కండరాలు సిరలపై ఒత్తిడిని కలిగిస్తాయి. కనుక రక్తం బలవంతంగా గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పైకి కదులుతుంది. ఒక వ్యక్తి కాలిని కదిలించినప్పుడు లేదా కాలి కండరాలను బిగించినప్పుడు ఆ కండరాలు సిరలపై ఒత్తిడిని కలిగిస్తాయి. కనుక రక్తం బలవంతంగా గురుత్వాకర్షణకి వ్యతిరేకంగా పైకి కదులుతుంది. ఎందుకంటే ఆ దిశలోనే, అంటే ఏమనుకున్నాం మనం, ఏకదిశలోనే ప్రవహింపజేస్తాయి కవాటాలు అనుకున్నాం కదా, ఆ దిశలో మాత్రమే రక్తం ప్రవహింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి కాలి కండరాలను సడలిస్తే రక్తం వేగంగా కదలదు. అలాగే గురుత్వ బల బలానికి లోనై అది క్రిందకి కూడా ప్రవహింపజేయదు ప్రవహింపనివ్వదు. ఒకవేళ ఆ వ్యక్తి కాలి కండరాల్ని మళ్ళీ నార్మల్గా సడలించేసినట్లయితే రక్తము వేగంగా కదులుతుందా? కదలదు. అదేవిధంగా గురుత్వ బలానికి లోనై, అంటే నేను క్రింద వైపుకే వెళ్తాను అలా ఏమి ఉండదు కదా, గురుత్వ బలానికి లోనై క్రిందకు కూడా ప్రవహింపజేయదు. ఎందుకంటే కవాటాలు రక్తాన్ని క్రిందకి ప్రవహింపనీయవు. ఈ కవాటాలు అనేవి ఏం చేస్తున్నాయి? ఏకదిశ కవాటాలు అవి గుండె వైపు మాత్రమే రక్తం ప్రవహింపజేసేలాగా చేస్తున్నాయి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే రక్తము కాలి సిరల గుండా హృదయం వైపుకు మాత్రమే ప్రవహిస్తుంది. ఒక ముఖ్యమైన విషయం అంటే ఏంటంటే రక్తము కాలి సిరల గుండా హృదయం వైపుకు మాత్రమే ప్రవహిస్తుంది. రక్తం ఎల్లప్పుడూ ఎడమ జఠరిక నుండి శరీర భాగాలకి ప్రవహిస్తుందని, రక్తం ఎల్లప్పుడూ ఎడమ జఠరిక నుండి శరీర భాగాలకు ప్రవహిస్తుందని ఫ్యాబ్రసీ కనుగొన్నాడు. అయితే అతని పరిశోధనలలో ఇంత ముఖ్యమైన అంశాన్ని అతను అంతగా పట్టించుకోలేదు. ఫ్యాబ్రసీ ఏం కనుగొన్నారు? రక్తం ఎల్లప్పుడూ ఎడమ జఠరిక నుండి శరీర భాగాలకి ప్రవహిస్తుందనే విషయాన్ని ఫ్యాబ్రసీ కనుగొన్నారు. అయితే అతని పరిశోధనలలో ఇంత ముఖ్యమైన అంశాన్ని కూడా అతను అంతగా పట్టించుకోలేదు. కనుగొన్నాడు కానీ దాన్ని అంత స్ట్రెస్ చేసి చెప్పలేదన్నమాట. నెక్స్ట్ విలియం హార్వే గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.